హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ ముందుకి మంచి గేటెడ్ కమ్యూనిటీ villas అయితే తీసుకొచ్చానండి. ఎక్కడ అంటే భానూర్ లొకేషన్లో లగ్జరీ డూప్లెక్స్ villas అయితే సేల్లో ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఈ villas అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇవి మొత్తం ఫిఫ్టీ త్రీ villas అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి ఈ విల్లా లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మనకి కార్ పార్కింగ్ అనేది ఉంటుందండి. అండ్ అలాగే మీరు చూస్తున్నట్లయితే విల్లాకి విల్లాకి మధ్య కూడా చాలా గ్యాప్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం విల్లా లోపలికి వెళ్ళి చూద్దామండి. విల్లా ఎంట్రన్స్లోనే మనకి హాల్ అనేది ఉంటుంది. చూసారా ఎంత స్పేషియస్గా ఉందో. ఈ విల్లాలో మనకి ఓపెన్ కిచెన్ అండ్ అలాగే utility area and dining area. మీరు చూస్తున్నట్లయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా అయితే ఈ విల్లా కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ villas అనేవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్ట్ చేశారండి. అండ్ అలాగే వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్లు అయితే డిజైన్ చేశారు. Total three B H K with home theatre వస్తుందండి. ఈస్ట్ అండ్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాము. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇదైతే లివింగ్ ఏరియా అన్నమాట. మనకి ఒకటి master bedroom with attached bathroom అయితే ఉంటుంది. అండ్ అలాగే children's bedroom with attached bathroom అయితే ఉంటుందండి. అండ్ అలాగే మీరు చూస్తున్నట్లయితే బాల్కనీ కూడా ఉంది. ఇక్కడ మనకి గార్డెనింగ్ కోసమని చిన్న ఏరియా అయితే కూడా ఉందండి. Kids play area, outdoor games, barbecue corner, community seating, multipurpose court ఇలాంటి మరెన్నో ఎమ్యూనిటీస్తో అయితే మనకి ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి ఈ ప్రాజెక్ట్లో టోటల్ ఫిఫ్టీ త్రీ villas అయితే ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకి వస్తాయన్నమాట. అండ్ అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి శంకరపల్లి మోకిలా కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. అలాగే మనకి పటాన్ చెరువుకి భానూర్ విలేజ్కి కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాజెక్ట్ అనేది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో మనకి కోకాపేట్, అలాగే బాంబే హైవే నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్, మోకిలా నుంచి ఫైవ్ మినిట్స్, అలాగే ఫైవ్ టు టెన్ మినిట్స్ డ్రైవ్లోనే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అనేవి ఉన్నాయన్నమాట. మీకు మంచి బడ్జెట్లోనే గోల్డెన్ ట్రయాంగిల్ ఏరియాలో విల్లా మనకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. చాలా స్పేషియస్గా ఉంటుందండి. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి ఈ విల్లాని. అందరికీ నచ్చే విధంగా అందరి అందుబాటు ధరలోనే మనకి villas అనేవి సేల్లో ఉన్నాయన్నమాట. సో మనకి సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి హోమ్ థియేటర్ ఇచ్చారండి. చూసారు కదండి మన డూప్లెక్స్ విల్లా ఎంత అద్భుతంగా ఉందో. సో లేట్ చేయకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, విజిట్ చేయండి. ఇంత మంచి విల్లాని మీ సొంతం చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్టుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.